మరికొన్ని గంటల్లో రాత్రి 7 గంటలకు దక్షిణాఫ్రికాతో భారత్ రెండో టీ20 ప్రారంభం. ఈ మ్యాచ్లో టీమిండియాకి 3 కీలక పాయింట్లు. శుభ్మన్ గిల్ ఫామ్లోకి రావాల్సిన సమయం ఇదే. మొదటి టీ20లో రన్లు రాలేదు, కానీ ఈ రోజు రెస్పాన్స్ ఎలా ఉంటుందనే ఆసక్తి మరింత పెరిగింది. హార్దిక్ పాండ్యా బ్యాటింగ్లో, బౌలింగ్లో జోరు కొనసాగించాల్సిన మ్యాచ్ ఇది. మొదటి మ్యాచ్లో చూపిన అటాకింగ్ ఇంటెంట్ ఈ రోజు కూడా రిపీట్ అయితే మ్యాచ్ మొమెంటం ఇండియాదే. అభిషేక్ శర్మ పవర్ ప్లేలో దూకుడు కొనసాగించాలి. అగ్రెసివ్ స్టార్ట్ ఇస్తే దక్షిణాఫ్రికా బౌలర్లపై ఒత్తిడి రెట్టింపవుతుంది. పిచ్ రిపోర్ట్ చూస్తే ఇది స్పిన్నర్లకు కొంచెం ఫ్రెండ్లీగా కనిపిస్తోంది. కాబట్టి అక్షర్, వాషింగ్టన్ సుందర్ పాత్ర చాలా కీలకం. మరి ఈ రోజు రాత్రి ఎవరి దూకుడో చూడాలి. మీరు ఏ ప్లేయర్పై ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? కామెంట్లో చెప్పండి.